హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ మూవీ అయితే చూసారు? నువ్వు నాకు నచ్చావు, Venkatesh and Aarti Agarwal movie. ఈ మూవీ ద్వారా ఆర్తి అగర్వాల్ హీరోయిన్గా డెబ్యూట్ అయ్యారు. ఫస్ట్ ఫిలిం అయినా హీరోయిన్గా చాలా చక్కగా నటించారు ఈ మూవీలో. అండ్ ఈ మూవీ గురించి రివ్యూ అయితే మూవీ ఈ వీడియోలో పర్టికులర్ వీడియోలో చూడబోతున్నాను అనమాట. నువ్వు నాకు నచ్చావు అనమాట. ఒక feel good movie, comedy and romantic cute family entertainment అని కూడా చాలామంది చూస్తూ ఉంటారు. సో ముందుగా వచ్చేసేసి హీరో హీరోయిన్. హీరో పేరు వచ్చేసి వెంకీ అండ్ హీరోయిన్ పేరు వచ్చేసి నందు నందిని వెంకటేష్. సో వెంకటేష్ అనకాపల్లి నుంచి హైదరాబాద్కి అయితే రావడం జరుగుతుందనమాట. సో జాబ్ పర్పస్ కోసం. అండ్ వెంకీ వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన స్నేహితుడు బిజినెస్ మ్యాన్ కావడంతో ప్రకాష్ రాజ్ ఇక్కడ. సో ఆయనే మన నందు వాళ్ళ ఫాదర్ కూడా. సో ఆయన దగ్గరికి అయితే పంపుతారనమాట. సో వెంకటేష్ ఆయన దగ్గరికి వెళ్ళి ఏదైనా జాబ్ గురించి ఎతకమంటారు. సో ఆ క్రమంలోనే నందు వెంకీకి పరిచయం అవుతుందన్నమాట. సో వీళ్ళ పరిచయం కూడా మంచి కామెడీ టైమింగ్తో స్టార్ట్ అవుతుంది, గొడవలతోటి స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క గొడవ క్లిప్స్ చూస్తూ ఉంటే కామెడీగా డైరెక్టర్ బాగా తీసుకెళ్ళిపోతాడు. ఇక తర్వాత గొడవలు కాస్త స్నేహంగా మారుతుంది, ఇక స్నేహం కాస్త ప్రేమగా కూడా మలుచుకుంటుంది. ఇక్కడే మనకు రివీల్ అయ్యే ట్విస్ట్ ఏందిరా అంటే హీరోయిన్కి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయి ఉంటుందన్నమాట. ప్రకాష్ రాజ్ గారు తన స్నేహితుడైన బిజినెస్ మ్యాన్ కొడుకుతోటి నందుకైతే ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తారు. ఇక ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్షిప్ని చెడగొట్టడం హీరోకి ఇష్టం లేకపోవడంతో నందునైతే సైలెంట్ అయిపోవడం అంటాడు. ఇంకా నందు కూడా సైలెంట్గా మారి ఆ పెళ్ళికైతే ఒప్పుకున్నట్టు యాక్ట్ చేసేతో ఇందులో ఒక జర్నీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇష్టమైన ప్లేసెస్కి విజిట్ చేస్తున్నట్టు. సో అప్పుడే మన బ్రహ్మానందం గారు వస్తుంది. అప్పుడు కూడా కామెడీ టైమింగ్స్ బాగానే ఉంటాయి. బ్రహ్మానందం గారి ఎంట్రీ సీన్ అండ్ వెంకటేష్ గారు ఆ ఫుడ్ ముందర ప్రేయర్ చదువుతారు కదా, ఆ సీన్స్ ఇప్పటికీ ఎప్పటికీ ఫేమస్ అనమాట. మెనీ మీమ్స్లో కూడా చాలా చాలా మీమ్స్లో కూడా వాడుతూ ఉంటారు ఆ క్లిప్స్ని. సో అలా మన నందు అండ్ వెంకీ మళ్ళీ వాళ్ళ మధ్య పరిచయం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ సినిమాలో సాంగ్స్ విషయానికి వస్తే కోటి గారు అయితే రాశారు. ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క డైమండ్ లాంటిది. ముఖ్యంగా ఆ వెడ్డింగ్ సాంగ్ అనమాట. ఇప్పటికి కూడా చాలామందికి ఫేమస్ ఆ సాంగ్. ఎమోషనల్ సీన్స్ అయితే చాలానే ఉన్నాయి. సెకండ్ హాఫ్లో ఈ ఎమోషనల్ జర్నీ అనేది మనం బాగా చూసాం అనమాట. మూవీ కొంచెం లాగ్ అనిపిస్తుంది సెకండ్ హాఫ్లో, బట్ అయితే ఆ ఎమోషన్కి ఆడియన్స్ అయితే కనెక్ట్ అయిపోతారు అనమాట. ఒక ఫాదర్కి డాటర్ మీద ఉన్న ప్రేమ అండ్ డబ్బులు కి విలువ ఇచ్చే వాళ్ళు ఆ మనిషికి విలువ ఇవ్వలేదన్న విషయం ఫాదర్కి అయితే అర్థమవుతుంది. సో ఆ బిజినెస్ మ్యాన్ కానని మన వెంకీనే యాక్సెప్ట్ చేస్తాడు ఫైనల్గా. సో వెంకీ నందు అలాగా ఒక్కటైపోతారు ఫైనల్గా. సో ఈ మూవీ ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి, హాట్స్టార్లో అయితే ఉంటుంది.